సంక్రాంతి పండగ అనగానే గుర్తుకు వచ్చేది అందమైన రంగవల్లులు. మహిళలను, విద్యార్థినులను ప్రోత్సహించేందుకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందన్నారు వాసవి వనితా క్లబ్ ప్రతినిధి బాదాం వాణి. పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో విద్యార్థినీలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో వాసవి క్లబ్, వాసవి వనితా క్వీన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీలు నిర్వహించారు. విద్యార్థినులతో పాటు ఓ విద్యార్థి కూడా ముగ్గులు వేశాడు. సంక్రాంతి పండుగ సందర్భంగా విద్యార్థులకు పతంగులను పంపిణీ చేశారు. విద్యార్థులపై భారం పడకుండా ఉండేందుకు ముగ్గులకు అవసరమైన సామాగ్రిని, ముగ్గులను, రంగులను వాసవి క్లబ్ ఆధ్వర్యంలో అందజేశారు. అందమైన ముగ్గులు వేసిన వారిలో చక్కగా ముగ్గులు వేసిన వారికి బహుమతుల్ని అందజేశారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ప్రతినిధి బాదాం వాణి మాట్లాడుతూ, విద్యార్థిని విద్యార్థులు అన్ని రంగాల్లో రాణించాలని, వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వ జూనియర్ కళాశాల, ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని విద్యార్థినులకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగిందని, ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో విద్యార్థులకు మన సంస్కృతి సాంప్రదాయాలను తెలియజేయాలనే ఉద్దేశంతో ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ సేవా కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Sridhar, region chairperson Allanki Lingamurthy, region secretary Badam Vani, zone chairperson 1 Yamsani Sampath, zone chairperson 3 Yamsani Ramadevi, Vasavi Vanitha queens club president Deshetti Suma, secretary Komravelli Aruna, treasurer Todupunuri Kavitha, Vasavi club president Akinapalli Satyanarayana, secretary Komravelli Ramesh, treasurer Pulluri Ramesh, club సభ్యులు, పాఠశాల కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు ఉన్నారు.
నువ్వేమైంది? ఒకరిని తీసుకోమని చెప్పినా నీకు? ఈమె వేస్తుందారా? పెంచదా? మిగతా వాళ్ళందరికీ సేమ్ టైం, మీకు ఒకరికి టైం. మీరు తొందర చూసి వేసుకోండి.
ఇటు నుంచి రెండు ఆయన ఒకటి.
జడ్జిమెంట్ ఉంటుంది కదా, అందుకొరకే అట్లా ఫస్ట్, సెకండ్, థర్డ్ తీసాము. ఎవరైనా నా నెక్స్ట్ ఫోర్త్ బాక్స్ వచ్చేసి కావ్య హారిక. సిక్స్త్ బాక్స్ వచ్చేసి కీర్తన అక్షయ్, కీర్తన అక్షయ్ వచ్చిరా? వాళ్ళు ఎవరన్నా రాలే. శ్రీజ. నెక్స్ట్ వచ్చేసి కీర్తన సంరక్ష. నెక్స్ట్ గౌతమి వైష్ణవి. చిట్టి. చిట్టే కదా? Very good. Sultana Amulya.
Vasavi, ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము జూనియర్ కళాశాలలో ముగ్గుల పోటీని, సంక్రాంతి ముగ్గుల పోటీని నిర్వహించాము. దీంట్లో చాలామంది బాలికలు పార్టిసిపేట్ చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మేమందరము ఈరోజు వాసవి క్లబ్ మరియు వాసవి క్వీన్స్ క్లబ్ తరపున ప్రైజులను కూడా ఇవ్వడం జరిగింది. భోగి ఈ ఫస్ట్ రోజు సంక్రాంతి పండుగ 3 రోజులు జరుపుకుంటారు. మొదటి రోజున భోగి, రెండో రోజు సంక్రాంతి, మూడో రోజు కనుమ అని జరుపుకుంటాము. ఈ పండగ ద్వారా పిల్లలకు ప్రతి ఒక్కరికి కూడా మన సాంప్రదాయాలన్నీ కూడా తెలుసుకోవడానికి ఇది ఒక చక్కని వేడుక పండగ మనకు.
ఆంధ్ర సైడు చాలా ఘనంగా జరుపుకుంటారు. అలాగే మనం తెలంగాణలో కూడా పిండి వంటలు చేసుకొని, సంక్రాంతి ముగ్గులు వేసుకొని, గొబ్బెమ్మలు పెట్టుకొని ఈ పండుగను అంగరంగ వైభవంగా చేసుకుంటాము. ఈరోజు ఈ సంక్రాంతి పండగలో భాగంగా మేము ఇక్కడ ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దీనికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. జై వాసవి.